శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 5వ అధ్యాయము. సంధ్య తపస్సు. మునులారా, వశిష్ఠ వచనానుసారంగా సంధ్య యోగ్యమైన వస్త్రధారణ చేసి సరోవర తీరంలో తపశ్చర్యకు పూనుకుంది. చిత్తాన్ని అన్యథాయత్తం కానీకుండా ఏకాగ్రమైన మనస్సుతో ఆమె తపస్సు చేస్తుండగా ఒక మహాయుగ కాలం గడిచిపోయింది. ఆమె ఉగ్ర తపస్సుకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు ఆమె ఏ రూపాన్ని ధ్యానం చేసిందో ఆ రూపంతోనే అంతటా ప్రత్యక్షమయ్యాడు. ప్రసన్నవదనుడు శాంతుడు అయిన శంకరుణ్ణి చూచి సంతత ధారాపాతంగా కన్నుల అశ్రుధారలోలక కించిత్ ఆశ్చర్యాన్ని వెరుపును పొంది సంధ్య నేనేం మాట్లాడాలి, ఎలా స్తుతించాలి అని చింతిల్లి కళ్ళు మూసుకుంది. ఆమె హృదయంలో వెంటనే హరుడు ప్రవేశించి ఆమెకు దివ్యజ్ఞానాన్ని, దివ్యవాక్కును, దివ్యనేత్రాలను అనుగ్రహించగా ఆమె ఇలా వేద సమంచిత వాక్కులతో స్తుతించింది. మునులారా, ఆనాడు సంధ్య చేసిన ఈ స్తుతి మహామహిమోపేతమైనది, పవిత్రమైనది, శుభకరమైనది సుమా. సంధ్యాస్తుతి. ఈశ్వర, నువ్వు నిరాకారుడవు, సర్వాతీతమైన నీ తత్వం జ్ఞానగమ్యం, స్థూల సూక్ష్మ ఉన్నత స్థితులకు మించి ఉంటుంది నీ రూపం. సదా యోగుల హృదయంలో భాసించే లోకకర్తవైన నీకు నమస్కారం. సర్వవ్యాపకము, శాంతము, నిర్మలము, నిర్వికారము, జ్ఞానగమ్యము, స్వప్రకాశమునందు ఏ వికారములు లేనిది, సంసారమనే తమో మార్గానికి అతీతంగా చిదాకాశంలో యోగులకు ప్రసిద్ధమైనది అగు రూపంగల నీకు నమస్కారం. అద్వయము, శుద్ధము, స్వయంజ్యోతి రూపము, అజాతము, చిదానందము, ఆనందఘనము, వికారరహితము, స్వరూపభూతము, శాశ్వతానంద రూపము, సత్యమనే సంపదచే ప్రసన్నమై సంపదల నిచ్చునది అగు రూపంగల నీకు నమస్కారం. ఆకాశము, భూమి, దిక్కులు, నీరు, అగ్ని, కాలము ఇవి నీ రూపాలే. అటి నీకు నమస్కారం. మిథ్యా జగత్తు కంటే భిన్నమైనది, సత్వగుణ ప్రధానమైనది, ప్రత్యేగాత్మ కంటే అభిన్నమైనది అయిన నీ రూపం జ్ఞానం చేత మాత్రమే తెలియబడుతుంది. భక్తులచే ధ్యానింపబడినది, సారభూతమైనది, అలౌకికమైనది, పావనమైన తీర్థాలను సైతం పావనం చేయనది అగు రూపంగల నీకు నమస్కారం. నీ రూపం శుద్ధమైనది, మనోహరమైనది, రత్నములచే అలంకరింపబడినది, స్వచ్ఛమైన కర్పూరం వలె తెల్లనైనది. చేతులతో అభయవరద ముద్రలను, శూలాన్ని, కపాలాన్ని ధరించిన యోగీశ్వరుడవగు నీకు నమస్కారం. ఎవని శరీరం నుండి ప్రధానము పురుషుడు ఉద్భవించాయో అట్టి ఇంద్రియాతీతమైన రూపం గల శంకరునకు అనేక నమస్కారాలు. బ్రహ్మరూపంలో సృష్టిని, విష్ణు రూపంలో స్థితిని, రుద్రుని రూపంలో సంహారాన్ని చేసే నీకు అనేక నమస్కారాలు. నీవు సర్వశ్రేష్ఠుడవు, పరమాత్మవు, వివిధ విద్యలు నీ స్వరూపమే. నీవు హరుడవు, జ్ఞానం చేత మాత్రమే లభ్యమయ్యే సద్గుణుడవు, పరమబ్రహ్మవు నీవే. సర్వకారణ కారణుడు, దివ్యమైన అమృతం వంటి జ్ఞాన సంపదనిచ్చేవాడు, ఇతర పుణ్యలోకాలలో కూడా సంపదనిచ్చేవాడు, ప్రకాశ స్వరూపుడు, పరాత్పరుడు అగు నీకు నమస్కారం. పంచభూతాలు, దిక్కులు, సూర్యచంద్రులు, మన్మధుడు ఇత్యాది జగత్తు శివుని కంటే భిన్నం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతర్ముఖులే కాక బహిర్ముఖులు కూడా నీ స్వరూపమే.
నీ నాభి నుండే అంతరిక్షం ఏర్పడింది. ఓ శంకర, అట్టి నీకు నమస్కారం. ఎవనికి ఆది మధ్యాంతాలు లేవో, ఎవని నుండి ఈ సృష్టి అంతా వ్యక్తమైందో అట్టి నీకు నమస్కారం. వాక్కుకు మనస్సుకు గోచరం కాని ఆ దేవదేవుడైన శంకర, నేను నిన్నెలా స్తుతించగలను? ఎవని రూపాలను బ్రహ్మాది దేవతలు, తపోనిష్ఠులైన బ్రహ్మర్షులు కూడా వర్ణించలేరో అట్టి రూపాలను నేనెలా వర్ణించగలను? హే ప్రభు, ఎవని రూపాన్ని ఇంద్రాది దేవతలు, రాక్షసులు కూడా తెలియలేరో అట్టి నిర్గుణమైన నిన్ను స్త్రీనైన నేనెట్లా తెలియగలను? ఓ మహేశ్వర, నీకు నమస్కారము. ఓ తపోమయ, నీకు నమస్కారము. నాపై దయచూపు. హే దేవదేవ, నీకు అనంతకోటి నమస్కారాలు. అర్ధగాంభీర్యం గల వాక్కులతో సంధ్య చేసిన ఈ స్తుతిని విని శంకరుడు పరమానంద భరితుడయ్యాడు. జడలు కట్టిన కేశపాశంతో నారచీరను, లేడి చర్మాన్ని ధరించి మంచు దెబ్బకు వాడిపోయిన పద్మం వంటి ముఖంతో మూర్తీభవించిన తపస్వినిలా ఉన్న ఆమెను వీక్షించి అపార కృపారసం వెల్లివిరియా శంకరుడిలా అన్నాడు. హే భద్రే, నీ తపస్సు చేత, స్తోత్రం చేత కూడా నేను సంప్రీతుడనయ్యాను. ఓ శుభకరమైన బుద్ధిగలదాన, వరాన్ని కోరుకో. నీ మనసులో ఉన్న కార్యసిద్ధిని కలిగిస్తాను. నీకు మంగళమగుగాక. శంకరుని పలుకులకు పరమానంద భరితురాలైన సంధ్య పారవస్యంతో అనేక ప్రణామాలను ఆచరించి ఇలా అంది. ఓ మహాదేవా, నేను నీ పరానుగ్రహానికి యోగ్యురాలనైతే, నా పాపం నుండి పరిశుద్ధురాలనైతే, ఈ జగత్తులో సమస్త ప్రాణులు పుట్టుకతోడనే కామం కలవిగా పుట్టకుండుగాక. ఈ వృత్తాంతం లోకప్రసిద్ధిని పొంది నేను అపకీర్తిని పొందకుందునుగాక. ఇది నా మొదటి వరం. ఏ వ్యక్తిపైన కామంతో కూడిన నా చూపు పడకుండుగాక. హే నాదా, నన్ను సతిగా పాణిగ్రహణం చేయబోయే పురుషుడు సుహృదుడై నాకు మంచి స్నేహితుడై ఉండుగాక. నన్ను కామంతో చూచే వ్యక్తి యొక్క పురుషత్వం నశించి వాడు నపుంసకుడగుగాక. ఇది నా రెండవ వరం. పరిశుద్ధాంతకరణంతో లోకహితాన్ని కోరి సంధ్యాదేవి ప్రార్థించిన రెండు వరాలను అనుగ్రహించి శివుడిలా అన్నాడు. ఓ పతివ్రతా శిరోమణి మంగళాంగి, విను. తపస్సుచే పరిశుద్ధురాలవయ్యావు. నీ పాపం భస్మీభూతమైంది. నీ మీది కోపాన్ని విడిచిపెట్టేశాను. ఈ పైన మానవులు శైశవం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం అనే 4 దశలను క్రమంగా పొందుతారు. కౌమారావస్థ అంతంలోనూ యవ్వన ప్రాదుర్భావంలోనూ మాత్రమే కామభావనను కలిగి ఉంటారు. ఈ పైన ప్రాణులు పుట్టుకతోడనే కామవాంఛ కలవారు కాకుందురుగాక. శుభాంగి, మూడు లోకాల్లోనూ ఇతర స్త్రీలకెవ్వరికీ లేని పాతివ్రత్య భావాన్ని పొందగలవు. నీ భర్త తప్ప ఇతరులు నిన్ను కామనతో చూస్తే అట్టివాడు నీవు కోరినట్లే నపుంసకుడు, దుర్బలుడు అవుతాడు. మహాత్ముడు, తపశ్శాలి, రూపవంతుడు అయిన సత్పురుషుడు నీకు పతికాగలడు. అతనితో కూడి మీరిద్దరూ అన్యోన్యంగా సప్తకల్పాంతాల వరకు జీవిస్తారు.
ఓ పరిశుద్ధురాలా, నువ్వు తపస్సు ప్రారంభించి ఇప్పటికీ ఒక మహాయుగ కాలం గడిచింది. కృతయుగం అంతరించి త్రేతాయుగం నడుస్తోంది. నీ పూర్వజన్మలో ఈ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తానని ప్రతిజ్ఞ చేశావు. అది నెరవేరే ఉపాయం చెబుతాను విను. ఇప్పుడు నడుస్తున్న త్రేతాయుగంలోని మొదటి పాదంలో దక్ష ప్రజాపతికి అనేక మంది కన్యలు కలిగారు. వారు మితభాషిణులు, శీల సంపన్నులు. వారందరికీ దక్షుడు యథోచితంగా వివాహం చేశాడు. అందులో 27 మందిని చంద్రునికిచ్చి కళ్యాణం జరిపించాడు. చంద్రుడు ఇతర భార్యలను పరిత్యజించి రోహిణీయందు ప్రీతిమానసుడయ్యాడు. ఆ కారణంగా దక్షుడు కోపించి చంద్రుని శపించగా దేవతలందరూ నీవున్న చోటికి వచ్చారు. కాన నాయందు లగ్నమైన మనస్సు గల నువ్వు వారిని గమనించలేదు. బ్రహ్మగారు కూడా వచ్చి ఆకాశం వైపు చూచి చంద్రుడు పూర్వరూపాన్ని ఎలా పొందుతాడా అని చింతించి చంద్రశాప విముక్తికై ఈ చంద్రభాగా నదిని సృష్టించాడు. అదే సమయంలో మహాతపస్సంపన్నుడైన మేధాతిథి కూడా వచ్చాడు. ఆయన 12 సంవత్సరాలు అతి విస్తృతమైన జ్యోతిష్ఠోమమనే శ్రౌత యజ్ఞాన్ని ప్రారంభించాడు. అది ఇప్పుడు కొనసాగుతోంది. ఆ శ్రౌతాగ్ని మహాప్రకాశమానంగా వెలుగుతోంది. నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళు. పవిత్రురాలవైన నువ్వు నీ దేహాన్ని ఈ ప్రజ్వలిత అగ్నిలో విడిచిపెట్టు. నా అనుగ్రహంచే నీవు అన్యులకు గోచరించవు. ఈ విధంగా శంకరుడు ఆమెకు హితోపదేశం చేసి అంతర్ధానమయ్యాడు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం 5వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.